Hello, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి rava kesari. ఓసారి ఈ కొలతలతో చేసి చూడండి. rava kesari చాలా టేస్టీగా మనకి ఆరిన తర్వాత కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా అలా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఈ రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ముందుగా గీ వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్నాము. జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ద్రాక్ష వేసుకోవాలి. ద్రాక్ష, కాజు అంతా ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక చిన్న టీ గ్లాసు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాం. దీన్ని లో ఫ్లేమ్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ ఫ్రై అయింది. ఒక గ్లాస్ రవ్వకు 3 గ్లాసులు నీళ్లు అదే గ్లాసు కొలతలతో వేడి చేసుకోవాలి. ఆ నీళ్ళని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడకబెట్టుకోవాలి. గ్లాస్ రవ్వకు ముక్కాలు గ్లాస్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా పలచబడింది చూడండి. ఇదంతా కొంచెం చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెత్తగా దంచుకున్న ఇలాచి, ఇందులోకి ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. లైట్గానే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, ద్రాక్ష వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు మూత పెట్టి ఇలానే వదిలేయండి. నేను 3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఆరాక కూడా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. అంతే అండి, rava kesari రెడీ అయిపోయింది. ఓసారి ఈ కొలతలతో చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.